నా జర్నీలో part 7 video అనమాట. ఇంకా ఆ రోజైతే ఫీవర్ అలా వచ్చేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఫీవర్ అయితే నార్మల్ అయిపోయిందనమాట. అలా ఎందుకు ఫీవర్ వచ్చిందో అని డాక్టర్ కాడికి వెళ్ళి ఇంకా ట్యాబ్లెట్స్ తెచ్చుకుంటే, ఇంకా ఇది నార్మల్ ఫీవర్ ఏం కాదమ్మా, ఇంకా మీరు ఏదో టెన్షన్ పడడం వల్ల ఫీవర్ అయితే వచ్చింది అన్నారు. ఎందుకు టెన్షన్ పడ్డానంటే ఆ ఇల్లు చూసి చాలా భయం వేసేది. ఎందుకంటే 2 BH house చాలా పెద్ద హౌస్ అనమాట. అంత హౌస్లో నేను ఒక్కదాన్ని ఉండాలంటే కొద్దిగా భయం వేసింది. అందుకని కొద్దిగా కాదు చాలా ఎక్కువే వేసింది. ఇంకా నెక్స్ట్ అయితే నా ప్రెగ్నెన్సీ జర్నీ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము అక్కడి నుంచి అయితే మాత్రం కన్ను. ఇంకా అలా ఒక రోజు అయితే మాత్రం బయటకు వెళ్ళాము. సేమ్ వెంకటరమణ గుడి ఎలా ఉంటుందో అలాంటి గుడికి అయితే మేము వెళ్ళామన్నమాట. మేము ఉండే దగ్గర పూణే నుంచి అయితే మాత్రంగా దర్శనం అయితే చేసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అలా ఆ నెలంతా గడిచిపోయింది. కొన్ని రోజులు అలా నార్మల్గా నడిచాయి అనమాట. నడిచిన తర్వాత నేను ఫిబ్రవరిలో వెళ్ళాను. ఇంకా అక్కడేమంచి జూలైలో నేను ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసిందనమాట. Next video.